Hi friends, welcome to our channel. Meena అయితే శృతిని పిలవటానికి గదిలోకి వెళ్ళి పూలమాలలో ఉన్న చైన్ చూసి, అయ్యో ఈ శృతి చూసుకోనట్టు ఉంది, టైంకి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే పోయే ఉండేది అని చెప్పి గోల్డ్ చైన్ని భద్రపరుస్తూ తీసుకుంటుంది. అదే సమయంలో వచ్చిన సురేంద్ర ఉదయం నుంచి వీళ్ళ ఫ్యామిలీని రెచ్చగొట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాను. అరే ఆ బాలుకి కొంచెంలో కొంచెమైనా కోపం వస్తుందనుకున్నాను, అస్సలు రాలేదు. దేవుడు నాకు ఇదే మంచి అవకాశం ఇచ్చినట్టున్నాడు అని చెప్పేసి, ఏంటమ్మా ఏం చేస్తున్నావు, నా కూతురు లేని టైంలో నీ చేతిలో ఆ చైన్ ఏంటి అని అనగానే, ఇందులో ఇరుక్కుపోయింది తీస్తున్నాను అని అనగానే, అవునా నువ్వు చెప్పింది నేను నమ్మాలా అని చెప్పి శోభా శోభా అని పిలవటంతో ఏమైందండి అని అనగానే, ఒకసారి ఆ అమ్మాయి ఏం చేస్తుందో నువ్వు చూడు, మన అమ్మాయి లేని టైంలో దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి చేతి వాటాన్ని చూపిస్తుంది అని అనగానే, ఏయ్ మీనా ఏం చేస్తున్నావు, మా అమ్మాయి గోల్డ్ చైన్ ఇది, ఎందుకు నువ్వు దొంగతనం చేస్తున్నావు అని అనగానే, అదేంటి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు, శృతిని పిలవటానికి వచ్చాను, తీరా ఈ పూలదండలో ఇరుక్కుపోయింది, అందుకోసమే తీసి శృతికి ఇద్దామనుకుంటున్నాను, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని అనగానే, అవును ఈ టైంకి మేమిద్దరం గనక ఈ రూమ్లోకి రాకపోతే ఈ చైను చక్కగా సైడ్ చేసుకునేదానివి, మేం చూసేశాం కాబట్టి ఇంత మంచిగా మాటలు మాట్లాడుతున్నావు, చిచ్చి అయినా సరే మీరందరూ ఇంతేనా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో రకంగా ఇలాంటి తప్పుడు పనులు చేస్తారా, మీలాంటి వాళ్ళ ఇంటికి ఇచ్చి మా పరువు పోతుంది అని చెప్పేసి ఇక వెంటనే శోభ అయితే మాటలు అంటూ ఉంటుంది. అయ్యో మీరు నిజంగానే నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, అయినా సరే నా తోటి కోడల దగ్గర దొంగతనం చేయవలసిన అవసరం నాకేముంది, అయినా సరే మీరు ఏవేవో మనసులో పెట్టుకొని మా కుటుంబాన్ని మొత్తాన్ని ఇలా మీరు నిజమేంటో తెలుసుకోకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అనగానే, ఏది కరెక్టో ఏది రాంగో బయటకు వెళ్ళి నలుగురిలోనూ చెప్తే అప్పుడే తెలుస్తుంది. ఏంటి శోభ ఇంకా గదిలో పెట్టే మాట్లాడుతున్నావు, ఇలాంటి వాళ్ళ సంగతి నలుగురిలోనూ తేల్చాలి, ఒక్కసారి నలుగురిలో దొంగ అని నిద్ర ముద్ర పడిపోయింది అనుకో, ఇక జనాలందరూ కూడా ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు జాగ్రత్త పడతారు, లేకపోతే రేపొద్దున మన ఫంక్షన్లో జరిగినట్టే ఎంతోమంది ఫంక్షన్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి పోలీస్ స్టేషన్లో ఫోర్ ట్వంటీ అని చెప్పేసి పెడతారు చూడు, అలా తిన ముఖం మీద దొంగ అనేటట్టు ప్రతి ఒక్కరూ చెప్పుకోవాలి అని అనగానే, అవునండి ఇలాంటి విషయాలను చూసి చూడనట్టు అస్సలు వదిలేయకూడదు అని చెప్పేసి శోభ అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ తట్టుకోలేక ఇక వెంటనే మీనా అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడుస్తూ బయటకైతే వస్తుంది. ఇక వెంటనే తన భర్త బాలు కనిపించడంతో ఏవండి అని చెప్పేసి ఏడుస్తూ ఉండటంతో మీనా ఏమైంది, ఎందుకని ఏడుస్తున్నావు, ఎవరైనా నిన్నేమైనా అన్నారా చెప్పు అని చెప్పేసి బాలు ఎంతగానో అడుగుతూ ఉంటాడు.
ఇక వెంటనే మీనా ఏడుస్తుండటంతో ఇక వెంటనే వీళ్ళిద్దరూ కూడా రంగంలోకైతే దిగుతారు కదా. ఇక ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతున్న సమయంలో అందరూ కూడా మీనా వాళ్ళ దగ్గరకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే ఏమైందమ్మా మీనా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పేసి సత్యం అంటూ ఉంటే, ఎందుకు ఏడుస్తుందా, ఇక మీ ఫ్యామిలీ అంతా అంతే కదా, ఎందుకంటే ఎవరూ లేని టైంలో నా కూతురు గదిలో నుంచి గోల్డ్ చైన్ కొట్టేయాలని చూసింది. తీరా నేను అడిగేసరికి తెలిసిందే కదా, దొంగ దొరికిపోయిన తర్వాత ఏం చెప్తాడు, నేను దొంగని కాదు దొర అని చెప్తాడు. ఏం ఫ్యామిలీ అయ్యా మీది, నువ్వేమో పెద్ద క్రైము క్రిమినల్ గాడివి, ఇక నీ కొడలేమో ఒక పెద్ద దొంగ అని అనగానే, అసలు నేను ఈ మీనాని దొంగ అనుకోలేదు, కానీ ఇలాంటి బుద్ధి ఉంది అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. చిచ్చి, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా, ఇలాంటి కుటుంబానికా నా కూతుర్నిచ్చింది అని చెప్పేసి శోభా సురేంద్ర మరోసారి అంటూనే ఉంటుంది. అయినా సరే ఏం బ్రతుకులు మీవి అని అంటూ ఉండంగా ఒక్కసారిగా సత్యం కోపంతో, సురేంద్ర చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, గుర్తు పెట్టుకో అని అనగానే, ఏ నీకేంట్రా మర్యాద ఇచ్చేది, అయినా సరే ఇలా ఒకళ్ళ ఇళ్లల్లో ఫంక్షన్లో దొంగతనాలు చేసుకొని బతికే కన్నా రోడ్డున పడి అడుక్కొని తినటం మంచిది కదా అని చెప్పేసి ఒక్కసారిగా మాట్లాడటంతో బాలుకి కోపం వస్తుంది. ఏం మాట్లాడావురా నువ్వు అని సురేంద్ర చంప పగల కొడతాడు. షర్టు పట్టుకొని ఇక వెంటనే కొట్టడుతూ ఉండటంతో సురేంద్ర అయితే అక్కడే పడిపోబోతూ ఉండగా వాళ్ళ ఆవిడ పట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా మన శృతి డాడీ అని చెప్పేసి పరుగు పరుగున వాళ్ళ డాడీ దగ్గరకైతే వస్తుంది. ఎంతమంది చెప్పినా బాలుకి కోపం వస్తే తెలిసిందే కదా, అలానే ఇక వాడి అంతు తేల్చాల్సిందే అని మీద మీదకి వెళ్తుండటంతో ఆపుతావా ఆపుతావా బాలు, ఏం చేస్తున్నావు నువ్వు, అసలు మా డాడీ మీద చెయ్యెత్తడానికి నువ్వెవరు అని అనగానే, శృతి కూల్ డౌన్, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, బాలు అన్నయ్య ఇంత దాకా తీసుకొని వచ్చాడంటే మీ నాన్న ఏదో చెయ్యరాని పని చేసే ఉండుంటాడు అని అనగానే, స్టాప్ it Ravi, నువ్వు కూడా ఏంటి మీ అన్నయ్యలానే బాలులానే మాట్లాడుతున్నావు, ఒకవేళ ఏదో జరిగింది అనుకో, కానీ వయసుకు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, వయసుకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంత పెద్ద ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా జరుపుతున్నారు మా డాడ్ నా కోసం, అలాంటి మా డాడ్ని పట్టుకొని చంప పగల కొడతావా బాలు, అసలు నీకు నిజంగానే బుద్ధుందా? ఇంతకాలం పోనీలే పోనీలే అనుకున్నాను, కానీ ఈరోజు ఫంక్షన్లో మా డాడ్ చంప పగల కొట్టావంటే అసలు నిన్నేమనాలో నాకే అర్థం కావటం లేదు అని అనగానే, చాలు శృతి చాలు, అసలు నువ్విలా మాట్లాడతావని నేను అనుకోలేదు. ఏదో ఒక్క పూట మీ నాన్నని మీద ప్రేమ చూపించేసరికి మీ నాన్నని దృష్టిలో చాలా పెద్ద దేవుడైపోయినట్టున్నాడే. అరే అక్కడిక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మీ డాడ్ గురించి ఆలోచిస్తున్నావేంటి? ఎదుట వాళ్ళ గురించి ఆలోచించుకోవా? నీ కంటికి బాలు అన్నయ్య మీ నాన్న కాలర్ పట్టుకుని కొట్టిందే కనిపిస్తుంది. కానీ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. వదినా ఏం జరిగింది చెప్పు అని అనగానే ఇక వెంటనే అప్పుడు మీనా, మిమ్మల్ని అత్తయ్య పిలవమన్నారని గదిలోకి వెళ్ళాను. గదిలోకి వెళ్ళేసరికి మీరెవరూ లేరు. శృతి పూలదండ మంచం మీద పడి ఉంది. దానికేమో చైన్ ఏమో మొత్తానికి కనిపిస్తుంది. అరే శృతి చూసుకోలేదని తీసి జాగ్రత్త చేసి శృతికి ఇద్దామనుకున్నాను. కానీ ఈ లోపలే శృతి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి నేనే కావాలని ఇదంతా చేస్తున్నానని, నేను ఒక పెద్ద దొంగనని, ఈ రకంగా దొంగతనాలు చేసుకోకపోతే మన ఫ్యామిలీని రోడ్డు మీద అడుక్కుని తినొచ్చు కదా అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అందుకోసమే ఆయన ఆయన మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఇది జరిగింది అని అనగానే, ఏంటి శృతి అలా సైలెంట్గా ఉండిపోయావేంటి, ఏం మాట్లాడవేంటి అని అనగానే, ఆయన మామ్ డాడ్ అసలు మీరేం చేస్తున్నారో మీకేమైనా అర్థమవుతుందా? మీనా నా చైన్ తీసుకుందే అనుకో, మీనాకి ఆ రైట్ ఉంది, తను తీసుకోవడమే కాదు తన మెడలో కూడా వేసుకోవచ్చు. అలాంటి మీనాని పట్టుకొని ఏదో బయట వాళ్ళు ముక్కు మొహం తెలియని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినట్టుగా అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ డాడ్? తను తను ఇంటికి వెళ్ళిన తర్వాత ఇస్తుందేమో, లేకపోతే తన దగ్గర ఉంచుకొని తర్వాత ఇస్తుందేమో. అలాంటివన్నీ కూడా మా ఫ్యామిలీ మ్యాటర్స్. అసలు మా ఫ్యామిలీ మ్యాటర్స్లో మీరెందుకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు? మీనా బయట వాళ్ళ, నా తోటి కొడలే. నా తోటి కొడలు చైన్ పట్టుకుంటే తప్పేముంది? ఆయన మీనా క్యారెక్టర్ ఎటువంటిదో నాకు బాగా తెలుసు. మీనా డబ్బుకి బంగారానికి వ్యామోహం లేదు, తను కష్టజీవి అని చెప్పేసి శృతి అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా, కరెక్ట్గా చెప్పావు నువ్వు అని చెప్పేసి అందులో ఉన్న ఒక లేడీ అయితే వస్తుంది. ఇక వెంటనే ఒక్కసారిగా ఎవరి లేడీ అని అనుకుంటూ ఉంటారు. ఫంక్షన్లో ఒక పాపని పట్టుకొని వస్తుంది. ఇక వెంటనే, అమ్మా ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? మా పాప ఆడుకుంటుంది. పాప ఆడుకుంటున్నప్పుడు మా పాప చైన్ వచ్చేసేసి ఒక్కసారిగా ఊడిపోయింది. ఇంకాసేపు ఉంటే ఈ ఫంక్షన్లో ఈ చైన్ పడిపోయేది. మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం మాకు ఈ చైన్ అంటే చాలా మెమొరీ. ఇక పాపను ఆడిస్తూ ఉండటంతో మీనా వచ్చి మీ పాప మెడలో ఉన్న చైను కింద పడిపోయేటట్టు ఉంది, ఒకసారి చూడండి, గట్టిగా నొక్కండి అని తానే చెప్పింది. తన మూలానే చేజారిపోయి కింద పడిపోయి పోవలసిన చైను ఈరోజు మాకు దొరికింది. అలాంటి అమ్మాయిని పట్టుకొని ఈ ఫంక్షన్లో ఇలా తూలనాట్టు మాట్లాడుతున్నారంటే ఇక చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సరిపోయారమ్మా, బాగా సరిపోయారు. బేబీ నీకేం అర్థం కావటం లేదు బేబీ, నీ అమాయకత్వంతో మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఆడుకుంటున్నారు. ఇదొక ఫ్యాషన్. ముందు ఒక అమ్మాయి దొరికిపోయిందనుకో, వెనక నుంచి వచ్చిన వాళ్ళు ఆ అమ్మాయి గొప్ప త్యాగశాలి, గొప్ప మంచి మనిషి, పది మందికి సహాయం చేస్తుంది తప్ప దొంగతనం బుద్ధే లేదు అని ఇదంతా ఒక మాఫియా. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో ఫంక్షన్లలోనూ బస్తీల్లోనూ ఇలానే చేస్తూ ఉంటారు అని చెప్పేసేసి అంటూ ఉండటంతో, స్టాప్ it mummy, Meena గురించి ఎవరైనా చెప్పినా నేను ఊరుకోను.
మీనా సంగతి ఏంటో నాకు తెలుసు, అలా అని బాలు సంగతి ఏమైనా తక్కువ అనుకుంటున్నావా? నాకు బాలు సంగతి కూడా తెలుసు. బాలు, ఈ లోపల మేము ఏదైనా మాట్లాడుకుంటాం కదా, మా నాన్నని పట్టుకొని చేయి చేసుకోవటం కూడా చాలా పెద్ద తప్పే అని అనగానే, చూడు నువ్వు మా అన్నయ్యది తప్పన్నావంటే నేను ఊరుకోను అని రవి, ఇక మా డాడీని కొట్టడం ఏంటని శృతి, ఇలా పెద్ద గొడవ జరుగుతుందనుకుంటే శృతి రవిలే ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఇలా ఒకరికొకరు తిట్టుకోవడంతో రవి ఏమో బాలు వైపు వచ్చేస్తాడు, శృతి ఏమో గొడవపడి వాళ్ళ అమ్మ వైపు అయితే వచ్చేస్తుంది. ఇక వాళ్ళు వీళ్ళు సపరేట్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఫంక్షన్ జరిగిపోయింది, వెళ్దామా అండి అని అనగానే వెళ్దాం, తెచ్చిన లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకోవాలి కదా, పదండి వెళ్దాం అని అనగానే ఇంకేంటి చూస్తున్నావు, శృతి కోసమా, వస్తే వచ్చింది లేకపోతే లేదు, పదండి వెళ్దాం అని చెప్పేసి అందరూ కూడా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. శృతి ఏమో వాళ్ళ నాన్న ఇప్పుడిప్పుడే తన మీద ప్రేమ చూపిస్తున్నాడు కదా, తన నాన్న తన తండ్రి అంత ప్రేమతో మాట్లాడటం, ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా రెస్పెక్ట్ ఇవ్వటం, అల్లుడు తరపున వాళ్ళు భోజనాలు చేశారా లేదా అని కూతురు దగ్గర బాగా నటించేస్తారు కదా, అవన్నీ నిజమైన ప్రేమ అని మా డాడ్ ఇప్పుడే ప్రేమగా మాట్లాడుతున్న టైంలో మా డాడ్ షర్టు పట్టుకోవడం నేను చూడలేకపోయాను, కానీ డాడ్ వాళ్ళది తప్పే ఉంది, బాలుది తప్పే ఉంది అని చెప్పేసి శృతి గదిలో కూర్చొని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా శోభా సురేంద్ర ఇద్దరు కూడా ఏంటండి ఇలా జరుగుతుంది అని అనగానే, అసలు ఉదయం నుంచి వాళ్ళని ఎంత రెచ్చగొట్టాం, కొంచెం కూడా రెచ్చిపోలేదు. ఆఖరికి ఆ సత్యంగాడికి నీకు చెప్పలేదు గాని శోభ ఏం చేశానో తెలుసా, కాళ్ళ చొప్పు వాడికి తగిలేటట్టు, అరికాళ్ళ చొప్పు వాడికి తగిలేటట్టు చేశాను. అయినా సైలెంట్గానే ఉన్నాడు. ఇక ఆ బాలుని రెచ్చగొట్టాలని వేసిన ప్లాన్లు వేయకోకుండా ఎన్నో ప్లాన్లు వేశాం, సపరేట్గా మనుషుల్ని కూడా పెట్టించాం. కానీ చివరాఖరికి ఏది సక్సెస్ అవ్వలేదు. ఏదో ఈ అమ్మాయి చైన్ తీసింది సక్సెస్ అయింది అనుకుంటే అల్లుడు ఉన్ను అమ్మాయి తిట్టుకుంటున్నారేంటి శోభ, నాకేం అర్థం కావటం లేదు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఇక హోటల్ నుంచి వెళ్ళిపోవటానికి మొత్తానికి రెడీ అయిపోయారు. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం రవిని ఇల్లరికపాలుడుగా తెచ్చుకోవాలనుకుంటే శృతిని మాత్రమే ఉండిపోయిందే. అసలు ఈ ప్లాన్లన్నీ ఎందుకు వేశాం, ఈ ఫంక్షన్ ఎందుకు చేశాం, అల్లుడు మన దగ్గర ఉండాలనే కదా. కానీ ఏంటి శోభ ఇదంతా కూడా నాకు అసలేమీ అర్థం కావటం లేదు అని అనగానే, మీరు కంగారు పడొద్దండి, మీరు చూపించిన ప్రేమకు మన అమ్మాయిలో చాలా మార్పు వచ్చింది. మీకు విషయం తెలుసా, ఇప్పుడు రవి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, శృతి వచ్చేసేసి మన దగ్గరే ఉంటుంది. కానీ అక్కడ ప్రభావతికి డబ్బు మీద వ్యామోహం, కుక్కకు బిస్కెట్లేస్తే పడి ఉంటున్నట్టు ఆ ప్రభావతికి డబ్బు నగలు ఉంటే చాలు.
ఇక శృతి ఏమో రాదు, రవి ఏమో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఏం చేయాలా అని చెప్పేసి ఇక వెంటనే వెళ్ళు పిలు, మీ ఆవిడ్ని పిలు, పిలవకపోతే మనదే తప్పు అవుతుంది అని ప్రభావతి శృతి ఒంటి మీద ఉన్న నగలతోనే తన ఇంటికి వస్తుందని ఆ ప్రభావతి అల్లుడు చేత పిలుపు చేస్తుంది. ఇక అల్లుడు వచ్చి శృతిని వెళ్దాం మన ఇంటికి రా అని అంటాడు. ఇక అప్పుడు నేను ఇన్వాల్వ్మెంట్ అవుతాను. బాబు, అమ్మాయి కోపంలో ఉంది కదా, అందుకోసమే మా ఇంట్లోనే ఉంటుంది. కోపం తగ్గిన తర్వాత నువ్వే రెండు రోజులు మా ఇంట్లో ఉండి అమ్మాయిని నీతో పాటు తీసుకొని వెళ్ళు బాబు. ఇప్పుడు కోపంలో ఉన్నా కూడా మళ్ళీ ఆ ఇంట్లో ఏవో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉంటాయి రవి. అందుకోసమే మీ మంచి కోసమే చెప్తున్నాను రవి. మా అమ్మాయి అత్తారింట్లో నీతో కలిసి కాపురం చేసుకుని సంతోషంగా ఉండాలి అంటే కోపం తగ్గిన తర్వాత వెళ్ళటమే కరెక్ట్. కాబట్టి ఏమీ అనుకోకుండా నువ్వు ఈ పూట శృతితోనే ఉండు, నువ్వు మా ఇంటికి వచ్చేసేయ్. ఎలాగో మనం మా ఇంటికి వెళ్ళాలని కదా అనుకున్నాము. కాబట్టి ఒక టూ డేస్ కోపం తగ్గిపోయిన తర్వాత నీ భార్య నువ్వు హ్యాపీగా తీసుకొని వెళ్ళు, అప్పుడు మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది అని అంటాను. కానీ రెండు మూడు రోజుల్లో ఇక వాళ్లకు ట్రీట్మెంట్ మామూలుగా ఇవ్వను. ఇక వెంటనే పుడితే ఇలాంటి ఇంట్లోనే పుట్టాలి, బ్రతికితే ఇలాంటి బ్రతికే బ్రతకాలి అని చెప్పేసి రవి అనుకునేటట్టు చేస్తాను. ఇక శృతి కూడా ఇక్కడ అలవాటైపోయింది కాబట్టి ఆ ఇంటికి వెళ్ళాలా, అమ్మో ఇంత లగ్జరీ లైఫా నేను వదులుకోవాల్సింది అనేటట్టుగా వాళ్ళిద్దరినీ తయారు చేస్తానండి. ఆ తర్వాత ఇక మన అల్లుడు మన కాళ్ళ కింద చెప్పులాగా పడి ఉంటాడు, లగ్జరీ లైఫ్కి అలవాటైపోయి. మన అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి ఈ రకంగా శోభా సురేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఒక్కసారిగా అయితే శోభా సురేంద్ర ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవతల రవి కనీసం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంటే పిలవను కూడా పిలవరు కదా. ఇక వెంటనే మన శృతి రవి రవి ఆగు రవి అని చెప్పేసి ఒక్కసారిగా పరుగు పరుగున రవి దగ్గరికైతే వెళ్తుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. అమాంతం రవిని హక్ చేసుకుంటుంది శృతి. ఏమైంది ఈ అమ్మాయికి, ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలేమీ అర్థం కాదు అని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శృతి రవిని హక్ చేసుకుని సారీ రవి సారీ అని చెప్పేసి అంటూ ఉండంగా, ఇదేంటండి మన అమ్మాయి పిలవకోకుండానే రవితో వెళ్ళిపోయేటట్టుంది, పదండి పదండి అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే అమ్మా బేబీ కోపాలు ఉంటాయమ్మా, కోపం తగ్గిన తర్వాతే వెళ్దూలే, ఏంటమ్మా అల్లుడుగాన్ని నీ దగ్గర ఉంచాలనుకుంటున్నావా అని చెప్పేసి ఈ రకంగానే తన మైండ్లో ఏదుందో అదే మాట్లాడుతూ ఉంటుంది శోభ అయితే. ఇక వెంటనే శృతి ఏం చేస్తుందంటే తన మెడలో ఉన్న హారాలు నక్లీస్లు అన్నీ తీసుకొని ఇక వాళ్ళ మొహం మీద ఇసిరి కొడుతుంది. ఒక్కసారిగా తండ్రి ఉన్ను తల్లి ఆశ్చర్యపోతారు, ఏంటి మా బేబీ ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసేసి. చూడు మమ్మీ, మీరు ఇదంతా ఎందుకు చేశారో, మీరు ఫస్ట్ నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయినప్పటి నుంచి మా బాలుని మీరు రెచ్చగొట్టి ఫంక్షన్లో గొడవ చేయాలి అనుకున్నారు. కానీ బాలు చాలా ఓర్పు పట్టి ఓర్పు పట్టి ఉన్నాడు. మా ఫ్యామిలీని అనరాని మాటలు అనటంతో చేయి చేసుకున్నాడు తప్ప లేకపోతే బాలు ఈరోజు చాలా మౌనంగానే ఉన్నాడు. అయినా ఈ డిస్కషన్ అంతా కూడా వేస్ట్. ఇదంతా కూడా మీ నిజస్వరూపం నాకు బయటపడింది. మా మామ్ మా డాడ్ చాలా మారిపోయారు రవి, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఎంతసేపు అవలేదు. కానీ మీరు మారలేదు. డబ్బులను పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేసినట్టుగానే ఈ ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని నన్ను రవిని ఇల్లరికంగా తెచ్చుకోవాలని ఇదంతా మీరు చేశారని నాకు పూర్తిగా అర్థమైపోయింది. చూడండి, ఈ ఫంక్షన్లో మా ఇంటి వాళ్ళ పరువు పోయింది, ముఖ్యంగా మీనా పరువు పోయింది. మా మావయ్యను అనరాని మాటలు అన్నారు. అంకుల్ కాళ్ళు పట్టుకొని క్షమించండి అని అడగాలి. బాలుకి మీనాకు క్షమాపణలు కోరాలి. ఆ రకంగా అయితే నా దృష్టిలో నా తల్లిదండ్రులు ఎక్కడో బ్రతికే ఉన్నారు అనుకుంటాను. ఈ ఫంక్షన్లో ఇంతమంది చూస్తూ ఉండంగా మా అంకుల్ కాళ్ళు పట్టుకొని మీరు క్షమాపణ చెప్పలేదంటే ఈ రోజుతో నా తల్లిదండ్రులు నాకు లేరనుకునే స్థితికి మీరు తీసుకొని రావద్దు అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా బేబీ అని చెప్పేసి శోభ అంటూ ఉంటుంది. మమ్మీ, స్వార్థం ఉండొచ్చు మమ్మీ, ఆడపిల్ల మీద స్వార్థం ఉండొచ్చు, కానీ తల్లే కాపురం కూల్చేటందుకు కుటుంబంలో కలహాలు తీసుకొని వచ్చి అత్తారింటి పరువును పోగొట్టాలని చూస్తే ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు. నేను మాత్రం ఇలానే రియాక్ట్ అవుతాను. ఎందుకంటే ఆ ఇంట్లో అంకుల్ నాకు తండ్రి ప్రేమ కన్నా ఎక్కువగా చూసుకుంటారు. మీనా, ఆంటీ, అంకుల్ అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటారు. అటువంటి వాళ్ళని పట్టుకొని ఈ ఫంక్షన్లో ఇంత ఘోర పరాభవం చేస్తావా? మా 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 అంకుల్కి చెప్పు తగలటం కాదు, మా అంకుల్ చెప్పులు పట్టుకొని పాదాలు పట్టుకొని మీరు క్షమాపణ చెప్పండి. మా అంకుల్ పెద్దవాళ్ళే, పర్వాలేదు, మీరు కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన మీకేమీ లగ్జరీ లైఫ్ ఏమీ తగ్గిపోదు అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఎందుకంటే శృతి వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకున్న మాటను ప్రతిదీ వినేస్తుంది కదా, అందుకోసం ఈ రకంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఫంక్షన్లో అందరూ చూస్తూనే ఉంటారు. కూతురు దృష్టిలో రౌడీలు విలన్స్ అయిపోయే కన్నా కొంచెం తగ్గి కూతురు కూతురు మనసులో ఏదో ఒక మూల ప్రేమ దాగి ఉంటే కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇవన్నీ మర్చిపోతుంది. అప్పుడైనా సరే కూతుర్ని మళ్ళీ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు క్షమాపణ చెప్పకపోతే జీవితంలో అవకాశం రాదు. ఇదే కరెక్ట్. తగ్గి తగ్గిపోయినంత మాత్రాన ఇప్పుడు కొంపలేమీ మునిగిపోవు కదా. ఈ రోజు కాకపోతే రేపు అల్లుణ్ణి ఇల్లరికంగా తెచ్చుకుంటాను. అయినా శృతి వాళ్ళ ఇంట్లో నుంచి శృతిని రవిని తీసుకుని రావాలంటే ఇదొక్కటే దారి ఉందా ఏంటి? ఆ ఇంట్లో ముగ్గురు తోటికోడళ్ళు ఉన్నారు. తోటికోడళ్ళ మధ్యలో గొడవ పెట్టచ్చు. అసలే రోహిణి తరపున బంధువులు ఎవరూ రాలేదు. అసలు రోహిణి లైఫ్ ఏంటో తెలుసుకోవాలి. కాబట్టి ఏవండి ఇవన్నీ మనసులో అనుకుంటూ, ఏవండి పదండి వెళ్ళి అన్నయ్య గారికి క్షమాపణ కోరుదాం. అన్నయ్య, ఒక చెల్లి క్షమాపణ చెప్తే నువ్వు క్షమించవా? ఏవండి మీరేంటండి అలా చూస్తున్నారు? క్షమాపణ అడగండి అని చెప్పేసేసి సత్యం కాళ్ళు పట్టుకుంటారు. అమ్మా మీనా, ఏదో ఆయన కంగారు పడి కోపంలో తెలుసో తెలియక అలా మాట్లాడారమ్మా. నువ్వేమీ అవన్నీ మనసులో పట్టించుకోవద్దమ్మా మీనా, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే. బాలు, దయచేసి నువ్వు ఈ రక మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని వాళ్ళందరికీ చెప్తూ ఉండటంతో ఇక వెంటనే బాలు, రాజేష్ కారు కూడా వచ్చిందా, ఇక వెళ్దామా అని చెప్పేసి ఇక వీళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటో రోహిణి వాళ్ళ నాన్నేమో బంగారపు నగలు తెస్తాడంటే రోహిణి వాళ్ళ నాన్న పూర్తిగా రాలేదు. శృతి వాళ్ళ అమ్మ నగలు పెట్టిందంటే ఈ గొడవ అవటంతో శృతి నగలన్నీ విసిరి కొట్టేసి వచ్చింది. ఏంటో వచ్చిన అవకాశం ఇలా పోతుంది. ఇవన్నీ కాదు కానీ ఇంటికి వెళ్ళాక ఆ రోహిణికి ఉంది, మామూలుగా వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇక ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. చాలా నీరసంగా ఉంది, అలసిపోయాను, నాకు నిద్ర వస్తుంది రవి, వెళ్ళి నాకు నిద్ర వస్తుంది మనోజ్, వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసి అనగానే సరే అయితే నువ్వు వెళ్ళు, నేను వస్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతారు. అమ్మా పాపం రోహిణి అలసిపోయిందమ్మా, ఇప్పుడు నువ్వేమీ అడగొద్దు, నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది, తను నిద్రపోతుంది అని చెప్పేసి మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. తప్పించుకుంటున్నావా? ఉదయం తెల్లారవ్వంగానే కిందకే వస్తావు కదా, అప్పుడు నా నుంచి తప్పించుకుంటావో ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను, నిన్ను మాత్రం వదిలిపెట్టను. రేపొద్దున్న మీ నాన్న మలేషియా నుంచి ఫ్లైట్ ఎక్కి ఇంకా రాజమండ్రి రాలేకపోతున్నాడా? నడుచుకొని వస్తున్నాడా లేకపోతే ఫ్లైట్లో వస్తున్నాడా? అసలు వీళ్ళ నాన్న ఎలా ఉంటాడు? వీళ్ళ నాన్న వీడియో కాల్ అయినా కావాలి, వీళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం నాకు కావాలి అని ఉదయానికి రోహిణి వాళ్ళ నాన్న సంగతి తేల్చేయవలసిందే అని చెప్పేసి ప్రభావతి కంకణం కట్టుకుని మరీ నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే రోహిణి కిందకి దిగటంతో పాటు ఇక మన ప్రభావతి నట్టింట్లో టేబుల్ని రివర్స్ చేసి అదే బోనులాగా మన ప్రభావతి ఏమో లాయరు జడ్జిలాగా రోహిణిని ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ప్రశ్నల వర్షం కురిపించినప్పుడు రోహిణి చెప్పబోతున్న సమాధానం ఏంటి? ఇక నిన్నటి నుంచి వీడియో కాల్ కలవటం లేదా, నార్మల్ కాల్ కలవటం లేదా, ఎప్పుడు కలుస్తుంది, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. ఈ లోపల మలేషియా మామయ్యకి కాల్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మరి ఈ ప్రాబ్లం నుంచి రోహిణిని ఈ క్షణంలో సేఫ్ చేసిన వాళ్ళు ఎవరు? విద్య ఈసారి ఇప్పుడు ఏం ప్లాన్ చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఇక కథలో ఎటువంటి ఊహించని మలుపులు రాబోతున్నాయి? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శృతి కన్న తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా కరెక్ట్ నిర్ణయం తీసుకొని ఇక న్యాయం ధర్మాన్ని గెలిపించి ఒక మంచి కోడలుగా అయితే నిరూపించుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో జీవితం మీద విరక్తి పుట్టేసిన రోహిణి తీసుకున్న నిర్ణయం, రోహిణిని సేవ్ చేసిన వాళ్ళ తర్వాత కథలో ఊహించని పరిణామాలు, ఇవన్నీ కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇవన్నీ కూడా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. Meena అయితే.